ప్రియులారా, మహోన్నతుడును మహోపకారి సర్వశక్తిమంతుడైన దేవుడు సర్వమానవాళిని ప్రేమించి మానవ జాతి పాపాన్ని తీసివేయట కొరకు, శాపములను తొలగించట కొరకు ఆయనే నరుడుగా ఈ లోకములోనికి వచ్చి కల్మషంతో నిండిన మనుష్య సమాజమును ఆయన పవిత్రపరిచి పరిశుద్ధపరచుట కొరకై ఇష్టపడి రెండు వేల సంవత్సరాల క్రితం మనందరి కొరకు తన ప్రాణమును అర్పించారు. ఆయనకు యొద్దకు వచ్చు వారిని దేవాది దేవుడు పవిత్ర హృదయాన్ని కలిగి మంచి మనస్సాక్షి కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నిర్మలమైన మనస్సాక్షితో దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగిన వారుగా ఉండాలని, సాతాను యొక్క స్వభావమును తొలగించుకొని పాపశాప బంధకాలను తీసివేసే దేవుని యొద్దకు రావాలని సకల విధాలుగా తన యొక్క మాటలను, తన ప్రేమను ప్రతి వ్యక్తికి తెలియజేస్తూనే ఉన్నాడు. కానీ మనుషులు లోకమును, లోకములో వాటిని ప్రేమించి చెడ్డ మనస్సాక్షి కలిగిన వారిగా, వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారిగా దేవుని యొక్క మాటలు తృణీకరిస్తూ ఉన్నారు. దేవుణ్ణి ఎరిగి కూడా వారి మనసులో దేవునికి చోటు ఇయ్యక చేయకూడని కార్యాలు చేస్తున్నారు. కనుక దేవుడే వారిని భ్రష్ట మనసుకు అప్పగిస్తున్నాడని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అందుకే ఈరోజు మానవుల పట్ల దేవునికి ఉన్న ప్రణాళికను, దేవుని ప్రేమను తృణీకరిస్తున్నారు గనుకనే ఈరోజు ప్రతి మనిషి ఎంతో అగాధపు లోయలోనికి వెళ్ళిపోతూ ఉన్నాడు. ప్రతిరోజు మానవుడు వివిధమైన తంత్రాలు కల్పించుకొని తన మనస్సాక్షిని తానే పాడు చేసుకుంటున్నాడు, తనను తానే మోసం చేసుకుంటున్నాడు. దేవుని యొక్క చిత్తమేమిటో గ్రహించక తాను పుట్టిన విధానమును మరచిపోయి తాను ఎక్కడి నుండి వచ్చాడో, తిరిగి ఎక్కడికి వెళ్తాడో అది అర్థం కాకుండా ఈ లోకంలో కొన్ని వ్యసనాలకు బానిసలైపోతూ, కొన్ని కార్యాలకు లోబడిపోతూ, శరీర సంబంధమైన కార్యాలకు, ఈ లోకపరమైన వ్యసనాలకు లోనైపోయి దేవుని మాటను తృణీకరిస్తున్నారు. కానీ దేవుడు కోరుకుంటున్నది ఏమిటంటే పవిత్ర హృదయాన్ని కోరుకుంటున్నాడు, పవిత్రమైన మనసును కోరుకుంటున్నాడు, పరిశుద్ధమైన జీవితాన్ని కోరుకుంటున్నాడు.
పవిత్రమైన మనస్సాక్షిని కోరుకుంటున్నాడు. ఎదుటివారికి మేలు చేసే మనసును కోరుకుంటున్నాడు. కల్మషము లేని మనసును కోరుకుంటున్నాడు. నిష్కలంకమైన మనసును కోరుకుంటున్నాడు. పవిత్ర హృదయాన్ని కోరుకుంటున్నాడు. జాలి కలిగిన మనసును కోరుకుంటున్నాడు. ప్రేమ కలిగిన మనసును కోరుకుంటున్నాడు. కనికరం కలిగిన మనసును కోరుకుంటున్నాడు. సహాయం చేసే మనసును కోరుకుంటున్నాడు. ఆదరించే మనసును కోరుకుంటున్నాడు. అది ఈ లోకములో ఏ మనుషుడి దగ్గర, ఏ వ్యవస్థ దగ్గర, ఏ కులం దగ్గర దొరకదు. దొరకగలిగేది ఒక దేవుని సన్నిధి మాత్రమే. అందుకే దేవుడు లోబడనొల్లని ప్రజల వైపు దినమెల్లా చా తన చేతులు చాచి పిలుచుతున్నాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడిగా ఉన్నాడు కనుక నిన్ను కూడా పరిశుద్ధుడిగా చేయాలని, నీ పాపము నుండి నిన్ను తొలగించి, నేను ఒక శాపగ్రస్తమైన జీవితంలో నుండి నిన్ను రక్షించి మేలుకరమైన నేను ఒక మంచి జీవితాన్ని ఇవ్వటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకే నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారముగా, పవిత్రమైన మనస్సాక్షి కలిగిన వారుగా ఈ లోకంలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ లోకములో ఎక్కడికి వెళ్ళండి, అబద్ధాలు, మోసాలు, అన్యాయాలు, అక్రమాలు, నిజంగా అపవిత్రకరమైన కార్యాలు తప్ప నిజాయితీ కలిగిన వారు చాలా అరుదుగా ఉంటారు. నిజాయితీ కలిగి ఎదుటి వారికి మేలు చేయాలి, ఎదుటివారి సొమ్మును తీసుకోకూడదు, ఎదుటి వారిని అపహరించకూడదు, ఎదుటి వారికి నష్టం కలిగించకూడదు, ఎదుటి వారిని ఇబ్బంది పెట్టకూడదు, ఎదుటి వారి మీద నిందలు వేయకూడదు, ఎదుటి వారిని నిజముగా వారి మీద అబద్ధాలు చెప్పకూడదు, ఎదుటి వారి మీద పుణ్యాలు వేయకూడదు అని ఏ ఒక్కరికి కూడా లోకంలో లేదు. ఈ రోజు ప్రపంచంలో ఎక్కడను చూసినా మోసం, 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 అన్యాయం, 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 అక్రమం, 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 దగ, దగ, దగ. ఎక్కడికి వెళ్ళండి అబద్ధాలు, కల్పిత కథలు, అబద్ధాలు, కల్పిత కథలు. తమ స్వార్థం కొరకు ఎదుటివాడు ఏమైపోయినా పర్వాలేదు అనుకుంటున్నారు. కానీ దేవుడైతే నువ్వు అలాంటి జీవితం లేకోకుండా నీ కొరకు ప్రాణం ఇచ్చిన వాడు, నిన్ను ప్రేమిస్తున్నవాడు, నీ బ్రతుకును కట్టగలిగిన వాడు. ఆయన ఏమని చెబుతున్నాడంటే తిమోతికి రాసిన పత్రికలో ఒక మాట అంటున్నాడు. ఉపదేశ సారమేదనగా పవిత్ర హృదయము నుండి, మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే. కొందరు వీటిని మానుకొని తొలగిపోయి తాము చెప్పి వాటినైనను నిశ్చలమైనట్టు రూఢిగా పలుకుటనైన వాటినైనను గ్రహింపక పోయినను ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగిరి. ఈరోజు భక్తి లోకంలో అనేక విధాలుగా కనబడుతుంది, కానీ చెప్పేదానికి చేసేదానికి చాలా తేడా ఉంది. అందుకే దేవుడు చెప్తున్నవాడు, నిష్కపటమైన మనసు నీకు కావాలంటే, పవిత్రమైన హృదయం నీకు కావాలంటే, నిష్కలంకమైన హృదయం కావాలంటే, నేను మంచి మనస్సాక్షి కలిగిన జీవితం నువ్వు జీవించాలంటే ఆ మంచి జీవితాన్ని ఇవ్వగలిగిన యేసు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. యేసు ప్రేమను తెలుసుకో, యేసు యొద్దకు రా, దేవగా విన్నదానికి దాని తగ్గట్టుగా నువ్వు జీవించకోకుండా, చెప్పేదానికి తగ్గట్టుగా జీవించకోకుండా అపవిత్రమైన ముచ్చట్లకు తిరిగి నీ జీవితాన్ని పాడు చేసుకోబాకు. కట్టుకథల వైపు నువ్వు వెళ్ళకు. కట్టుకథలను నమ్మినట్లయితే నీ జీవితం కూడా కట్టుకథలాగానే తయారైపోతుంది. అందుకే మనుషులు కల్పించిన కల్పనా కథలను దైవోపదేశములుగా మనం వింటున్నాం. కనుక దేవుడు చెప్పే మాటకు ఇది దేవుని మాట అన్నట్లుగా సాతాను మనుషుల ద్వారా అనేక మాటలు తెలియజేస్తున్నాడు. ఆ మనిషి మాట వింటే నువ్వు మోసపోతావు. దేవుని మాట విను, మంచి జీవితం నువ్వు పొందుకుంటావు. దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.